శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో రెండు రోజుల్లో వృషభ రాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యానికి గురవుతారు. మీ మంచి కోరే చెబుతున్నాము. ఇక ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వృషభ రాశి జాతకులు మాత్రం ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి వృషభ రాశి వారికి మరో రెండు రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఆశ్చర్యానికి గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ వృషభ రాశి వారు ఈ దేవతారాధన చేసుకోవాలి, అలాగే వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే వీరు శారీరకంగా దృఢంగా, చూడటానికి చక్కటి అందాన్ని, రూపురేఖలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు దయాగుణము, దానగుణము, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటారు. అదేవిధంగా వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఇప్పుడే జాగ్రత్త పడండి. మరో రెండు రోజుల్లో ఈ వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యానికి గురవుతారు. ఇక ఈ యొక్క పెను మార్పులు అనేవి మీ లైఫ్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు ఎప్పుడూ కూడా ఊహించనే ఉండరు. అసలు ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి పెను మార్పులు రాబోతూ ఉన్నాయి? ఇక ఈ పెను మార్పులకు ప్రధాన కారణం ఏంటి? ఈ వృషభ రాశి వారి గోచార గ్రహస్థితి ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుణ్ణి గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఇక ఆ సూర్య భగవానుని కదలికల మార్పు అనేది మానవుల జీవితాల్లో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. మరో రెండు రోజుల్లో ఈ యొక్క సూర్య భగవానుడు మీనరాశిలో అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి లాభస్థానంలో సంచరించబోతున్నాడు. దీని కారణంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులలో మరో రెండు రోజుల్లో వెలుగులు అనేవి రాబోతూ ఉన్నాయి. అదే కూడా మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ వృషభ రాశి వారికి అదృష్టం వరించబోతుంది. ఇక వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి వలన పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెను మార్పు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాజ్య చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల మీరు సంసార బంధాల్లో కొన్ని శుభ ఫలితాలను కూడా మీరు చూడబోతూ ఉన్నారు. దీని కారణంగానే వృషభ రాశి వారి జీవిత భాగస్వామి వలన ఎన్నో ప్రయోజనాలు ఈ సమయంలో మీకు సిద్ధించబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే మీరు మొదట అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు ఇలా సజెషన్ చేస్తున్నారు, ఎందుకు ఇలా చెబుతున్నారు అని మీరు అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీకు మంచి చేయాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామనే ఆశావాదంతో, ఆమె మంచితనంతో, ఆమె ప్రేమతో మిమ్మల్ని ఎల్లప్పుడూ చూస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని వృషభ రాశి వారు గ్రహించిన తర్వాత మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పనిలో మీకు సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఇక ఈ సమయంలో వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడం అవకాశంగా ఉండబోతుంది. ఇక ఉద్యోగపరంగా మీకుండేటటువంటి సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ వృషభ రాశి వారిలో నిరుద్యోగ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారో వారికి అతి తొందరలో మీ యొక్క ఈ నిరుద్యోగ సమస్య అనేది తొలగిపోతుంది. అంటే మీకు ఒక మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో స్థిరత్వం లభించబోతుంది.
అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. ఇక ఈ సమయంలో వృషభ రాశి వారి జాతకంలో శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అంటే దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీరు ఈ సమయంలో అంటే మరో రెండు రోజుల్లో మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేపట్టేటటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో వృషభ రాశిలో పుట్టిన వాళ్లకు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల కూడా వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. అన్ని విషయాల్లో మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. ఇక వృషభ రాశికి చెందిన వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు అనేవి కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్స్ కొనేటటువంటి యోగం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ రంగాలలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కొంచెం కనిపిస్తుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులకైతే ఆఫీసుల్లో సహోద్యోగుల మద్దతు అనేది సంపూర్ణంగా లభించబోతుంది. ఇకపోతే మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదమర్పుగా ఉంటే మాత్రం తీవ్ర నష్టం జరిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో కోర్టు కేసులో చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. అలాగే మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దీంతో మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి పురోగతి, స్థిరత్వం అనేది లభిస్తుంది. కెరీర్ పరంగా ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి ఒక్క ప్రయత్నం మీరు ఊహించినటువంటి మార్పు అనేది చూస్తారు. మార్పు అనే కంటే కూడా మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని చూస్తారు. ఇక వృషభ రాశి వారి వారి జీవితంలో మరిన్ని అదృశ్య ఫలితాలు పొందుకోవడం కోసం ప్రతినిత్యం శివారాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఇక ఈ వృషభ రాశి వారు గ్రహదోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని కందులను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతువులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఇంకా బాగా ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.